హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో పప్పు పులుసుని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పే విధంగా మీరు గనక ఈ రెసిపీని చేసుకున్నట్టయితే చాలా రుచిగా ఉంటుందండి. మరి ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఇలా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులోకి వన్ కప్ ఆఫ్ కందిపప్పుని వేసుకోవాలి. అందులోనే వన్ గ్లాసు వాటర్ని వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి రెండు నుంచి మూడు సార్లు. తర్వాత అదే పప్పులోకి వన్ అండ్ హాఫ్ గ్లాసు వాటర్ని వేసుకోవాలండి. చిటికెడు పసుపుని వేసుకోవాలి. ఆ తర్వాత రెండు మీడియం సైజ్ టమాటోస్ని తీసుకొని ఇప్పుడు పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటూ వేసుకోవాలండి. తర్వాత ఐదు ఆరు ఇలా ఎండుమిర్చీస్ని తుంచుకొని వేసుకోవాలండి. ఎప్పుడు పచ్చిమిర్చినే కాకుండా ఇలా ఒకసారి ఎండుమిర్చితో ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుందండి టేస్ట్. ఇప్పుడు మూత పెట్టేసి విజిల్ పెట్టేసి స్టవ్ మీద పెట్టి రెండు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడకపెట్టుకోవాలండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని వాటర్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్నాక కాస్త వాటర్ వేసి నానబెట్టుకోవాలండి చింతపండుని. తర్వాత నాలుగు విజిల్స్ అయిపోయాక స్టవ్ ఆపేసి ఇలా ఆవిరంతా బయటికి వచ్చాక అప్పుడు మూత తీయాలండి, వెంటనే తీయకూడదు. చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక అందులోకి చింతపండు రసంని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు తగినంత సాల్ట్ని వేసుకోవాలండి. తర్వాత టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకోవాలండి. పప్పు కాస్త పల్చగా కావాలనుకుంటే ఇంకాస్త వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి.
చూడండి, ఇప్పుడు ఈ పప్పుని కలిపి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక బాండిని పెట్టుకోవాలి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు అండ్ వెల్లుల్లి రబ్బలు, తర్వాత ఒక ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా వేగనివ్వాలండి. ఇలా కాస్త వేగాక గుప్పెడు కొత్తిమీరని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. కొత్తిమీర బాగా వేగిపోయింది. ఇప్పుడు పోపు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పులోకి పోపుని వేసేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా పప్పు పులుసుని చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి పప్పు వేసి కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.